ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. ఈ లోకములో ఎవరికైనా లోకు ఎవరయ్యానంటే దరిద్రులు. ఎవరు ఆ దరిద్రులు అంటే ఎలా ఉంటారు? సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారనుకోండి, ఆ విషయంలో వాళ్ళు ఎవరు? ఇల్లు లేని దరిద్రులు. పిల్లలు లేరనుకోండి, వాళ్ళెవరు? పిల్లలు లేని దరిద్రులు. రాబడి లేదనుకోండి, వాళ్ళెవరు? రాబడి లేని దరిద్రులు. ఆరోగ్యం లేదనుకోండి, వాళ్ళెవరు? ఆరోగ్యం లేని దరిద్రులు. మనిషి యొక్క జీవితంలో ఏదైతే మేలు అవసరమై ఉన్నదో ఆ మేలు లేని వాళ్ళు ఆ విషయంలో దరిద్రులు. అందుకనే లేనివాడు క్రింద పడవేయబడిన వానితో సమానుడు. ఎప్పుడైతే ఈ లేమిలో, ఈ దారిద్ర్యంలో, ఈ పేదరికంలో మనుషుడు బ్రతుకుతూ ఉంటాడో అప్పుడే ఈ లోకానికి ఆ మనుషుడు లోకు అవుతాడు. ఆరోగ్యముగా ఉన్నవాడి ముందు ఆరోగ్యం లేనివాడు లోకువే. వాడు ఎంత ఆస్తులైనా ఉండొచ్చు గాక. సంతానము కలిగిన వారి ముందు సంతానము లేని వాళ్ళు లోకువే. వాళ్ళు ఎంత అందమైన వాళ్ళు కావచ్చు, ఆరోగ్యవంతులు కావచ్చు గాక. అంటే ధనవంతుడికి పేదవాడు లోకువ. ఈ లోకువ అయ్యి శోధిస్తూ ఉంటారు. చదువుకొని ఉండి చదువు అయిన తర్వాత ఉద్యోగం లేకపోతే లోకువే. యవ్వన కాలంలోకి వచ్చి యవ్వన కాలంలో ఉండగా పెళ్ళి అవ్వకపోతే లోకువే. ఏమ్మా ఈ వయసు వచ్చింది, పిల్లకి పెళ్లి చేయరా అని వెటకారంగా మాట్లాడతారు. కొంతమందిని ఏరా ఇంకా పెళ్లి చేసుకోవా అని అంటారు. అంటే ఏ స్థాయిలో ఉన్న వాళ్ళని ఆ స్థాయిలో ఈ లోకం ఏం చేస్తుందనంటే గేలి చేస్తూ ఉంటుంది. గేలి చేయడమే కాదు, చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఈ బాధలన్నిటిలో వీళ్ళు చిక్కుపడిపోయి ఉన్నారు. ఎట్లా అంటే పక్షి ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది, చాలా బాగున్నాను అనుకుంటుంది. ఈ మనుషులు కూడా కొన్నిసార్లు ఏమనుకుంటారంటే నేను బాగానే ఉన్నాను అని అనుకుంటారు. ఒట్టిదే, ఎప్పుడు బాధల్లో పడతారో అర్థం కాదు. ఆకాశంలో పక్షి తిరుగుతూ ఉంటుంది. ఏదో ఒక సమయంలో దాని చూపు నేల మీద ఉంటుంది. ఎక్కడో నాలుగు గింజలు కనపడతాయి. తిందాం కదా అని దిగుద్ది. గింజలు క్రింద ఉంటాయి, దానిపైన నెట్ ఉంటుంది, వల ఉంటుంది. గింజను తిందామని దిగినటువంటి ఈ పక్షి అది వేటగాడు పెట్టింది అని అనుకోదు. ఈ రోజున మనుషులు ఎందుకయ్యా శ్రమల్లో ఉన్నారు అని అంటే, దుష్టుడు ఏదో ఒక రూపంలో వల ఒగ్గి నీకోసం కాసుకుని కూర్చుని ఉన్నాడు. ఈ కాసుకుని కూర్చుని ఉన్న దానిలో, ఈ వలలో లేదా ఈ ఉచ్చుల్లో నువ్వు పడ్డావు.
అందుకని నీవెంత కష్టపడినానేమో నీ అభివృద్ధి కలగటం లేదు, ఎన్ని మందులు వాడినానేమో ఆరోగ్యం రావటం లేదు, ఎన్ని హాస్పిటల్కి తిరిగినా సంతానం కలగటం లేదు, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నీ ఇంట శుభకార్యం జరగటం లేదు. కారణం, నిన్ను పట్టుకున్నవాడు మరొకడున్నాడు. ఎవడు వాడనంటే దుష్టుడు. ఏం చేయాలని? శోధించాలని. ఏమిటి వాడి ఉద్దేశం? నువ్వు బాధపడాలి, నువ్వు కన్నీరు పాలవ్వాలి, నువ్వు దుఃఖపడాలి. ఇది వాడి కోరిక. ఎందుకంటే వాడు శత్రువు గనుక. ఎప్పుడైతే వలలో పడినటువంటి ఈ పక్షి విలవిలా కొట్టుకుంటూ ఉంటుందో, అలాగే శ్రమల్లో కూడా ఈ రోజున గిలగిలా కొట్టుకుంటున్న వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. ఈ సమస్యను పరిష్కరించేది ఎవరు? చాలామంది అనుకుంటారు డబ్బులున్న వాళ్ళ దగ్గరికి వెళితే అవుతాయని. ఎవరు నీ సమస్యను పరిష్కరించలేరు. నీ సమస్యకు సరి అయిన జవాబు ఎవరు ఇవ్వగలరు అని అంటే కేవలం దేవుడు మాత్రమే ఇవ్వగలడు. నీ సమస్యకు సంపూర్ణ పరిష్కారం దేవుడు తప్ప వేరెవ్వరూ ఇవ్వలేరు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో జూలై 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఒంగోలులో జూలై 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూలై 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.
నంద్యాలలో జూలై 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, Telangana.
మార్కాపురంలో జూలై 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో జూలై 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో జూలై 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూలై 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూలై 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్.
పాలకొల్లులో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో జూలై 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో జూలై 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో జూలై 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో జూలై 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో జూలై 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో జూలై 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జూలై 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, Rajahmundry.
అనంతపురంలో జూలై 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
వీరి కుమారుడి పేరు పౌలు గారట. 6 నెలల నుంచి నెమ్ముతో బాధపడుతూ ఉన్నాడు. ఎన్ని ఇంజక్షన్లు వేసినా ఎన్ని మందులు వాడినా కూడా తగ్గట్లేదంట. అదేవిధంగా డాక్టర్లు ఆపరేషన్ చేశారట. ఆపరేషన్ చేస్తే ముక్కులో రంధ్రం ఏర్పడింది, చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో యేసు ప్రభు మీద నమ్మకం ఉంచి యేసు ప్రభు ఖచ్చితంగా బాగు చేస్తాడనేటువంటి విశ్వాసంతో ప్రార్థనా తైలాన్ని ఆ బిడ్డకు రాయటం జరిగింది. దేవుడు అద్భుత రీతిగా ఆ బిడ్డవాడిని బాగు చేసి ఆరోగ్యం ఇచ్చాడు.